ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. చాలామందికి ఓ ప్రాబ్లం ఉంటుంది. అదేంటంటే అపారమైన నరదిష్టి. మనం కొంచెం నీట్గా డ్రెస్ చేంజ్ చేసుకున్నా, మనం కొంచెం చక్కగా రెడీ అయ్యి ఎవరైనా ఇంటికి వెళ్ళినా వాళ్ళ మీద ఉండే దిష్టి మన వైపు పడిపోతూ ఉంటుంది. ఇంటికి రాగానే దాంతోపాటు తలనొప్పి, కొంచెం ఫీవర్ వచ్చినట్టు, అన్ఈజీ, కొంతమందికి అయితే వామిటింగ్స్ కూడా వస్తూ ఉంటాయి. ఏం చేయాలి? మనం కష్టపడి మనం నీట్గా రెడీ అయ్యేది కూడా తప్పేనా అని చాలామంది బాధపడుతూ ఉంటారు. కానీ మనం ఎవరింటికి వెళ్ళినా, మన ఇంటికి ఎవ్వరు వచ్చినా మనకు ఎలాంటి నరదిష్టి తగలకూడదు అని అనుకున్నా దానికి ఒక ప్రత్యేకమైన రెమెడీ ఉంది. అదేంటంటే ఓ నిమ్మకాయ, ఓ నిమ్మ పండు. ఈ నిమ్మ పండుకుండే బలం ఇక దేనికి లేదు. ఎవరింటికన్నా మనం వెళ్ళాలి, వాళ్ళ వైపు మనకు ఎలాంటి నరదిష్టి తగలకూడదు అని మీరు అనుకుంటే ఓ నిమ్మ పండు తీసుకొని వెళ్ళే ముందు శుభ్రంగా కడిగి పైన కింద కొంచెం తొడిమి భాగం గిల్లి పైన కింద కొంచెం కుంకుమ పెట్టి మీ బ్యాగ్లో కానీ మీ బైక్లో కానీ లేదా మీ కారులో కానీ మీతో పాటు దాన్ని తీసుకెళ్లేదానికి చూడండి. ఆడవారైతే ఖచ్చితంగా బ్యాగ్ ఉంటుంది, బ్యాగ్లో పెట్టుకోండి. మగవారైతే దాన్ని పాకెట్లో పెట్టుకోవడం కొంచెం కష్టం అనిపిస్తే బైక్లో కానీ కారులో కానీ లేదా మీతో పాటు కానీ వీలున్నంత వరకు మీతో పాటు తీసుకెళ్ళడానికి చూడండి. మీరు ఎక్కడికైతే వెళ్ళాలి అని అనుకుంటున్నారో అది పార్టీ కావచ్చు, ఫంక్షన్ కావచ్చు, ఒకరింటికి కావచ్చు, ఎవరైనా కావచ్చు. ఆ కార్యక్రమం అయిపోయిన తరువాత మీరు వచ్చే దారిలో కానీ లేదా మీ ఇంటికి వచ్చిన తర్వాత కానీ మీరు ఎప్పుడైతే ఫస్ట్ తీసి పెట్టుకున్న నిమ్మకాయ మీ దగ్గర ఉందో దానిని మూడు దారుల్లో లేదా నాలుగు దారుల్లో, లేదు ఎవరో చూడకుండా ప్లేస్ ఏదైనా పర్వాలేదు, కిందేసి చెప్పు తీసేసి ఎడమకాలితో ఆ నిమ్మకాయ పగిలేలాగా తొక్కండి. అలా తొక్కి ఇంటికి వచ్చిన తర్వాత కాళ్ళు కడుక్కొని లోపలికి రండి. అంతే. మీకు ఎలాంటి దృష్టి లోపము మీ మీద పడదు. ఎదుటి వాళ్ళు మీ సాయి చూసిన దిష్టి అనేది మీరు ఎప్పుడైతే ఆ నిమ్మకాయని మీతో పాటు తీసుకొని వెళ్ళి వచ్చిన తర్వాత నిమ్మపండుని మీ కాలుతో తొక్కి వేయబడితే అది పఠామని పగిలిందో మీకుండే దిష్టి కూడా అలానే పగిలిపోతుంది.
ఒకవేళ మన ఇంటికి ఎవరైనా వస్తున్నారు అని మీరు అనుకున్నప్పుడు ఓ నిమ్మ పండు ఈరోజు ఎవరైనా వస్తున్నారు అని అంటే మనకు తెలుసు, లేదు వచ్చి వెళ్ళారు అంటే మనకు తెలుసు, లేదు ఏదైనా ఫంక్షన్ ఏమైనా ఉంది అంటే మనకు తెలుస్తుంది. మీరు ఏం చెయ్యాలి అని అంటే ఓ డిస్పోజల్ గ్లాసులో వాటర్ పోసి ఓ నిమ్మ పండుని శుభ్రంగా కడిగి పైన కింద కుంకుమ బొట్లు పెట్టి ఆ వాటర్లో దాన్ని వేసి పెట్టండి. అది దేవుడి దగ్గర పెట్టద్దు, వీలున్నంత వరకు ఈశాన్య భాగంలో పెట్టండి. లేదు ఓ టీవీ పక్కన ఫ్రిడ్జ్ పక్కన పెట్టేదానికి చూడండి. ఎవరైతే మీ ఇంటికి వచ్చి వెళ్ళిన తర్వాత మీకు దిష్టి తగులుతుందని మీరు అనుకుంటుంటారో, మీరు తర్వాత ఆ నిమ్మపండు తీసి మీరు కొంచెం బయటకు వచ్చి ఆరు బయటికి మీ ఎడమకాలతో తొక్కు ఆ నిమ్మపండు పడేయండి. అప్పుడు మీ ఇంటికి ఎవరు వచ్చినా మీ సాయి ఎవరు చూసినా ఉన్న దిష్టి కూడా హరింపబడుతుంది. మనం ఎవరన్నా ఇంటికి వెళ్ళాలి అని అంటే నిమ్మపండు తీసుకొని వెళ్ళాలి. మన ఇంటికి ఎవరన్నా వచ్చారు అని అంటే మనం ఒక నిమ్మపండు డిస్పోజల్ గ్లాసులో వేసి తీసి దాన్ని ఎడంకాలతో తొక్కేయాలి. ఇవి రెండిట్లో ఏది చేసినా మనకు దృష్టి దోపం పడదు, మన మీద ఎలాంటి దృష్టి లోపం ఉండదు. ఈ నరదిష్టికి నల్లరాళ్ళు అంటే బద్దలైపోతూ ఉంటాయి. కనుక మనకు ఎదుటి వారి వైపు నుంచి ఎలాంటి దిష్టి ఉండకూడదు, ఎలాంటి నరదిష్టి మన పైన పడకూడదు అని మనం అనుకున్నప్పుడు ఈ చిన్నపాటి కార్యక్రమం నిమ్మకాయతో చేసేస్తే మనకు ఎలాంటి ఇబ్బంది ఉండదు, ఎలాంటి నరదిష్టి మనకు తగలదు. కృష్ణార్పణ.